మేజర్ అబ్బాయి
అవునా సరే చెప్పేది ఇంకా కానీ చెప్పండి, ఏంది చంపడానికి కారణం ఏంది?
చంపేసింది.
అమ్మాయిని చంపడం కాదు, అమ్మని అమ్మని చంపడం కారణం, వాళ్ళ అమ్మని చంపడం కారణం.
ఈ రోజున కోటిలోని ఉమెన్స్ కాలేజీకి చాకలైలమ్మ యూనివర్సిటీ అనే పేరు పెట్టారు రేవంత్ రెడ్డి గారు. ఇటువంటి సందర్భంలో చాకలైలమ్మ మునిమనవరాలు వాళ్ళ బంధువులు హత్యకు గురవటం అనేది ఇది నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయము. ఇది కూడా గమనించాల్సిన విషయం. ఒక పక్క వాళ్ళు చాకలైలమ్మ గారిని గౌరవించుకుంటూ ఆమె పేరు యూనివర్సిటీగా పెట్టేసేస్తే, మరొక వంక చూస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు చాకలైలమ్మ మునిమనవరాలు తన సొంత కూతురి చేతిలో హత్యకు గురి కాబడింది. సో ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, తగిన చర్యలు కూడా తీసుకోవాలి. ఇక్కడ మనం ఈ యొక్క హత్య ఎందుకు జరిగింది, కారణాలు ఏంది కూడా ఒక అనాలిసిస్ చేస్తే ప్రస్తుత సమాజంలో ఉండేటువంటి నైతిక విలువలు తగ్గిపోవటము ఇవన్నీ కూడా దీనికి కారణాలుగా కనిపిస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైనటువంటి కుటుంబ వాతావరణం లేకపోవటము. ఇక్కడ గమనిస్తే హత్యకు గురైనటువంటి అంజలి అనేటువంటి ఆమెకి ఆల్రెడీ ఇద్దరు భర్తలు ఉన్నారు.
అవును
ఇద్దరు భర్తలు, ఇద్దరు కూతుళ్ళు ఆమెకి. మొదటి భర్త ద్వారా ఒక అమ్మాయి కలిగింది.
సరే ఈ మ్యాటర్ మాట్లాడండి ఈ అమ్మాయి గురించి.
జరిగినప్పుడు ఆమె చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఆమె హస్బెండ్ మొదటి భర్త ఎందుకు చనిపోయాడు,
గురుగారు శర్మ గారు
అమ్మే వాళ్ళ నాన్నని చంపేసింది అని ఆమె క్లెయిమ్ చేస్తున్నది. ఆ పగ ఆమెకు చిన్నప్పటి నుంచి ఉన్నది అనేటువంటి విషయం కూడా ఆమె చెప్తున్నది.
ఎవరు పగా ఆ పాప
మొదటి కూతురు చెప్పే విషయం ఏంటంటే, తన తండ్రిని తన అమ్మే చంపేసింది అనేటువంటి ఆమె ఆమె చిన్నప్పటి నుంచి చెప్తుందంట. ఈ పగ ఆమె చిన్నప్పటి నుంచి ఉంది తన తల్లి మీద. ఇంకొకటి ఏంటంటే, నిజంగా మొదటి భర్త ఉన్నాడా, లేకపోతే ఎవరైనా మోసం చేస్తే ఏమో పుట్టిందా, లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా అనేటువంటిది కూడా బయటకు రావాలి. అది బయటకు రావట్లేదు. సరే, అది కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆమె రెండో పెళ్లి చేసుకుంది. రెండో పెళ్లి చేసుకుంటే ఆ రెండో భర్త వచ్చాడు. కానీ రెండో భర్త కూడా హత్య చనిపోయాడు, లేకపోతే యాక్సిడెంట్ అయింది చెప్తున్నారు. రెండో భర్త మటుకు అతను కూడా చనిపోయాడు. కానీ ఆమెకు రెండో భర్త ద్వారా కూడా ఒక పాప ఉంది. ఇప్పుడు వాళ్ళు చెప్ప ఆ పాపలు చెప్పేటువంటి విషయం ఏంటంటే, చనిపోయిన అంజలి అనేటువంటి ఆమె పెద్ద కూతురునేమో హెరాస్మెంట్ చేస్తుంది, రెండో కూతురు మటుకు మంచిగా చూసుకుంటుందంట.
గమన్ రా, నేను పట్టుకుని చెప్పను అయితే చెప్పు.
మరి ఒక తల్లి తన ఇద్దరు కూతుళ్ళని సమానంగా ఎందుకు చూసుకోవట్లేదు? ఇది కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ గమనిస్తే ఆ పెద్ద పాప ఎవరైతే ఉందో ఆమె చిన్నతనంలోనే తన తల్లి ద్వారా విపరీతమైన హెరాస్మెంట్కి గురైంది. కారణం ఏంటంటే, ఆమె చిన్నప్పటి నుంచి చెప్పడం ఏంటంటే తనంటే ఇష్టం లేదు, వాళ్ళ నాన్నని కూడా వాళ్ళ అమ్మే చంపేసింది అనే అభిప్రాయం ఆ చిన్న అమ్మాయికి చిన్నప్పటి నుంచి మైండ్లో ఉంది.
లేకపోతే ఎవరైనా మోసం చేస్తే అమ్మాయి పుట్టిందా, ఆ విషయం తెలియదు. ఆ వ్యవహారాన్ని కొంచెం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆమె చెప్పేది ఏంటంటే చిన్నప్పటి నుంచి హెరాస్మెంట్ చేసింది, అందుకనే ఆమె ఏం చేసిందంటే మైనర్ బాలిక కాబట్టి ఆమెకు తగిన విధంగా వివరించడం చెప్పింది. వాళ్ళ అమ్మగారికి కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు. ఆ విధంగా పెరిగి పెద్ద కొంచెం పెద్దదవుతున్నట్టు ఆ అమ్మాయి పదో క్లాస్ దగ్గరికి వచ్చేటప్పటికి క్రమంగా కూడా ఆ అమ్మాయికి వాళ్ళ తల్లి కూడా ఈ విధమైనటువంటి మొబైల్ ఫోన్ని కూడా ఆమెకు అరేంజ్మెంట్ చేసింది. ఆ అమ్మాయి ఏం చూస్తుంది మొబైల్లో, ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో కమ్యూనికేషన్ అనేది వాళ్ళ అమ్మ కూడా గమనించకుండా వదిలేసింది కంప్లీట్గా. ఇది వాళ్ళ అమ్మ చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే చిన్నపిల్లలు ఏం చూస్తున్నారు, వాళ్ళ యొక్క ఉపాధ్యాయుడు కూడా చెప్పడం జరిగింది. ఆమె స్కూల్ టైమింగ్లోనే లైంగిక వేధింపులకు గురైందంట ఈ మొదటి మొదటి కూతురు. దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు అప్పుడు అని కూడా తెలిసింది. ఈ విధంగా ఆమె విషయంలో చాలా విషయాలు కూడా మొదటి నుంచి కూడా వివాదాస్పదంగా కూడా నడుస్తూ వస్తున్నాయి. ఇంకా తల్లిని చంపడం అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఈ అమ్మాయికి పదవ తరగతికి వచ్చింది.
అంటే తల్లిని చంపడం కరెక్టేనా మీరేమంటున్నారు?
తర్వాత ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక లవర్ లభించాడు. ఆమెకు చిన్నతనం నుంచి కూడా తన తల్లి మీద క్రోధం ఉంది. ఎందుకంటే తన తల్లి తనను మంచిగా చూడట్లేదు, హెరాస్మెంట్ చేస్తుందనే అభిప్రాయం ఉంది. ఎప్పుడైతే కొత్తగా లవర్ లభించాడో అతని ద్వారా కూడా తన జీవితం అనుకుంది. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క అమ్మాయి ఎవరైతే ఉందో బాలిక, ఆ అమ్మాయి కూడా కొంతకాల క్రితము తన ఇంట్లోంచి వెళ్ళిపోయి తన లవర్ ఇంట్లో మూడు రాత్రులు గడిపొచ్చింది. మనం first night, second night, third night అని ఎలాగంటామో అలాగే రెండు మూడు రాత్రులు వాళ్ళ ఇంట్లో గడిపింది వెళ్ళి.
గట్టి పట్టుకో
ఆ సందర్భంలో వాళ్ళ తల్లి కూడా ఒక కేసు పెట్టింది పోలీస్ స్టేషన్లో. ఎందుకంటే వాళ్ళ పాప మిస్ అయిందని మిస్సింగ్ కేసు పెట్టింది. మిస్సింగ్ కేసు పెట్టినప్పుడు పోలీసులు వెళ్ళి ఎంక్వైరీ చేస్తే బలానా వాళ్ళ ఇంట్లో ఉంది అని వాళ్ళకి తెలిసింది. ఆ లవర్ దగ్గర నుంచి ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ అమ్మాయికి కన్యత్వ పరీక్షలు జరగబోతున్నాయి. కన్యత్వ పరీక్షలు తెల్లవారితే జరుగుతాయంటే కన్యత్వ పరీక్షల ద్వారా తెలిసేది ఏంటంటే ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ అవుతున్నప్పటికి కూడా పదహారు వయసు సంవత్సరాలు ఉంటాయి. ఈమె మీద ఏమైనా లైంగిక అటాక్ ఏమైనా జరిగిందా అనేది, ఫో ఇది కన్యత్వం ఏమైనా చెడిపోయిందా అనేటువంటిది కూడా వైద్య పరీక్షలో తెలుస్తాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నిజంగా ఆమె మీద ఆమె లవర్ కనుక వాళ్ళ ఇంట్లోనే ఉంది కదా మూడు రోజులు లైంగిక దాడి కనుక చేసి ఉన్నట్లయితే ఆమె కన్య కాదు అనే విషయం కనుక తెలుస్తుంది. తెలిసిందంటే ఇమీడియట్గా ఆమె లవర్ మీద ఫోక్సో చట్టం అమలవుతుంది. ఫోక్సో చట్టం గురించి తెలియాల్సిన అవసరం అందరికీ ఉంది, సమాజానికి అవగాహన కలగాల్సిన అవసరం ఉంది. అదేంటంటే ఒక మైనర్ బాలిక కానీ మైనర్ బాలుడు కానీ తన ఇష్టపూర్వకంగా అయినా సరే ఇష్టపూర్వకంగా అయినా సరే లైంగిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే ఇష్టపూర్వకంగా పాల్గొని ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు కానీ మరొకరు కానీ కంపో వాళ్ళ స్కూళ్ళలో కానీ టీచర్స్ కానీ ఎవరైనా కంప్లైంట్ కనుక ఇస్తే పోలీసుల దృష్టి కనుక వస్తే అది పోక్సో చట్టం కిందకు వస్తుంది. వెంటనే ఆ మైనర్ బాలిక లేదా బాలుడి మీద ఎవరైతే కార్యక్రమం చేశారో వాళ్ళ మీద పోక్సో చట్టం అమలైతే కఠిన జైలు శిక్ష పడుతుంది వాళ్ళకి. ఈవెన్ కారాగార శిక్ష పర్మనెంట్ కూడా పడే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో జరిగిన విషయం ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో మూడు మూడు రాత్రులు ఉండొచ్చింది. సో ఆమె మీద కన్య ఆమె కన్యత్వం ఆల్రెడీ పోయి ఉంటుంది, వాళ్ళ ఇంట్లో అవకాశం ఎక్కువ ఉంది. ఆమె కన్యత్వం పోయింది అనే విషయం తెలిస్తే ఆమె యొక్క లవర్ ఉన్నాడు శివ అనే అతను, అతను కూడా పర్మనెంట్గా జైల్లో ఉండే అవకాశం ఉంది, లేదంటే చాలా కాలం జైల్లో ఉండే అవకాశం ఉంది. వెంటనే తన లవర్ని కాపాడుకోవడానికి, ఈ యొక్క కన్యత్వ పరీక్షలు జరగకుండా ఉండడానికి, ఆ వైద్య పరీక్షలు జరగకుండా ఉండడానికి ఆమె తన తల్లిని హత్య చేసింది. చివరికి ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆమెను హత్య చేస్తే కంప్లైంట్ లేదు కాబట్టి ఇంకా లైక్ వైద్య పరీక్షలు, లైంగిక కన్యత్వ పరీక్షలు ఏం జరగవు, సో ఎటువంటి కేసు ఉండదని ఆమె భ్రమించింది. కానీ ఆమె చేసినటువంటిది చాలా చాలా పెద్ద తప్పు. ఇప్పుడు ఇమీడియట్గా నెక్స్ట్ డే కూడా ఆమె మీద వైద్య పరీక్షలు తెలిస్తే తెలిసిపోతుంది ఆమె మీద లైంగిక దాడి జరిగింది. చెప్తే పోక్సో చట్టం అమలు జరుగుతుంది. పోక్సో చట్టం కనుక అమలు అమలు జరిగినట్టయితే ఆమె లవరు శివకి కఠిన కారాగార శిక్ష పడుతుంది, అతను మేజరే కాబట్టి. ఈ అమ్మాయికి కూడా శిక్ష పడే అవకాశం కూడా లేదు, ఎందుకంటే ఈమె మైనర్. మైనర్కి ఏంటంటే ఏమైనా నేరం చేసినా సరే జైలుకి పంపిస్తారు, ఒక రెండు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. అలాగే హత్యలో పాల్గొన్నటువంటి ఆమె లవరు శివ అని ఎవడైనా ఉన్నాడో అతను తమ్ముడికి మటుకు అతను కూడా హోమ్కి వెళ్తాడు, అతను కూడా రెండు ఒక మేజర్ అయిన దాకా ఉంటాడు, మళ్ళీ అతను కూడా బయటికి పంపిస్తారు.
వాళ్ళమ్మ, ఈ పిల్లల అమ్మ ఏమంటుంది, మా పిల్లలు చంపింది తప్పేం లేదంటుంది.
ఎవరమ్మా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆమె తల్లి హత్యను ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు ఈ హత్యలో పాల్గొన్నటువంటి ఈ చాకలైలమ్మ మునిమనవరాలు యొక్క ఆమె కూతురు, మొదటి భర్త యొక్క కూతురు ఎవరైతే ఉందో వాళ్ళ చెల్లెలు చెప్పేటువంటి విషయం ఏంటంటే, వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పే విషయం ఏంటంటే వాళ్ళ అమ్మకి కూడా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారట. ఆమె ఒక సాంస్కృతిక రంగంలో, సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆమె పనిచేస్తుంది. ఇప్పుడు ఆమె వెళ్ళేసేసి ఆమె చాకలి కులస్తురాలైనప్పటికి కూడా డప్పులు కొడుతూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నది ఆమె. సరే, అటువంటి రంగంలో ఉన్నప్పుడు ఆమెకు భర్త కూడా లేడు. మొదటి భర్త చనిపోయాడు, రెండో భర్త కూడా చనిపోయాడు, భర్త లేడు, కేవలం ఇద్దరు కూతుర్లతో ఉంటుంది. ఆమెకు కూడా వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ ఇంటికి వస్తుంటారు అప్పుడప్పుడు అని వాళ్ళు చెప్పడం జరిగింది.
రావట్లేదు, స్టక్ అయిపోయింది.
ఇది నిజంగా గమ చాలా అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం. తల్లికే బాయ్ ఫ్రెండ్స్ ఉంటే మరి కూతుర్లకి బాయ్ ఫ్రెండ్స్ ఉంటే తప్పే ఉంది. ఇప్పుడు పెద్దావు ఎక్కడ నడిస్తే దాని దూడ కూడా అక్కడే నడుస్తుంది అనేటువంటిది కూడా చేయాలి. దీనికి అందరికి కారణం ఏంటంటే ఒక కుటుంబ వ్యవస్థ లేకపోవటం. ఒక అమ్మ, ఒక తల్లి తండ్రి, ఒక అత్త మామ దగ్గర ఉండకుండా ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళని జీవించడం, ఒంటరి ఆడపిల్ల మొగుడు లేకుండా thirty five thirty nine years ఏజ్లో తన కూతుళ్ళని పెట్టుకొని నివసిస్తుంటే వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు ఆమె బాయ్ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి పోతూ ఉంటే వాళ్ళ కూతుళ్ళ మైండ్లో ఎటువంటి విష బీజాలు వచ్చే అవకాశం ఉంది.
సో తల్లిని చూసే కూతురు కూడా నేర్చుకుని ఉండొచ్చు. కూతురు కూడా ఏమనుకుంది, బాయ్ ఫ్రెండ్స్ ఉంటే తప్పే ఉందనుకుంది. ఆమె కూడా శుభ్రంగా ఆమె బాయ్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా ఆమె బాయ్ ఫ్రెండ్స్తో చేస్తుందా, ఇంకా ఏమైనా అనైతిక కార్యక్రమాలు ఉన్నాయనే విషయం తెలియదు పూర్తిగా. దీని గురించి ఎంక్వైరీ చేయాల్సి
ఈ తల్లి తల్లి గురించి వాళ్ళ పిల్లల తల్లి మా కొడుకులు చంపడం కరెక్టే
ఇదంతా తెలుసుకొనే ఆ పిల్లవాడి తల్లి అను కరెక్ట్ అని అనుంటుందేమో అని ఒక అభిప్రాయము. ఏదైనా దీని గురించి ఎంక్వైరీ చేయాలి. మర్డర్ చేయడం అనేది ఎప్పుడు కరెక్ట్ కాదు.
కాదు అన్నది మీడియాలో అన్నది, దాని గురించి మీరేమంటారు?
మీడియాలో అన్నది ఆమె ఏ దాన్ని ఎవరైనా ఖండిస్తున్నాము ఖండిస్తున్నాం కానీ ఆమె ఎందుకు హత్య చేయాలని అన్నది, ఆమెను చంపడం ఎందుకు కరెక్ట్ అంది, ఆమె చేసిన ఇంకా ఏమైనా అనైతిక కార్యక్రమాలు ఉన్నాయా, ఆ అమ్మాయి తన కూతుర్లతో ఇంకా ఏమైనా అనైతిక పనులు చేసిందా, అవన్నీ బయటపడాల్సిన అవసరం ఉంది. అవన్నీ సరైన విధంగా ఎంక్వైరీ జరగాలి. ఆమె కేవలము తన పెద్ద కూతుర్ని ఎందుకు హెరాస్మెంట్ చేస్తున్నది, ఇందులో పెద్ద కూతుర్నే తన బాయ్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆమెను కూడా ఎందుకు పిలుస్తున్నది, ఆమెతో ఆమె ఏమైనా చేయాలని అనుకుందా, ఈ విషయాలన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది.
ఆమెను చంపేది తల్లికి కూడా తెలుసని అందరు అంటున్నారు.
అదే ఆమె ఆమె అంతర్గతంగా ఆమె ఎటువంటి కార్యక్రమాల్లో ఉందో తెలీదు. ఆమె ఇంకేమైనా అనేక కార్యక్రమాలు చేస్తుందా అంజలి అనేటువంటి ఆమె విషయం తెలియాల్సిన అవసరం ఉంది. ఆమెకు తన భర్త లేడు, అప్పుడప్పుడు బాయ్ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చిపోతుంటారు అంటే దాని అర్థం ఏమిటి? ఆమె ఆమె కూడా కొంత కారణము ఇటువంటి కార్యక్రమాలు.
చనిపోయిన ఆమె గురించి మనం ఏం తప్పు మాట్లాడద్దండి.
మరి ఇప్పుడు దానికి అందుకే చెప్తున్నది, ఆమె తల్లి అలా ఉంది కాబట్టి కూతురు కూడా అలా వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తున్నది. ఏమైనా హత్య గురి కావడం అనేది చట్ట ప్రకారం నేరం. దీన్ని ఎవరు కూడా సపోర్ట్ చేయరు, అందరూ కూడా ఖండిస్తారు. ఆమెను కూడా ఎంక్వైరీ చేయాలి, నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు. ఇంకా ఆమె ధైర్యంగా ఆమె కొడుకు ఏమవదు, బయటకు వస్తాడు కొంతకాలం తర్వాత అని చెప్పడం మన చట్ట వ్యవస్థలో ప్రస్తుతం ఉన్న లోపాలు సూచిస్తున్నది. ఇది చట్టంలో ఉండేటువంటి లోపాలు ఏంటంటే ఎవరు ఎటువంటి నేరం చేసినా శిక్షలేమి ఉండవు, మహా అయితే అరెస్ట్ అవుతారు, తర్వాత కొంతకాలము జైల్లో ఉంటారు, బెయిల్ తీసుకొస్తారు, బయటకు వస్తారు.
వాయిస్ వస్తుంది ఇదంతా.
దీనికి విచారణ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత తీర్పు వస్తుంది. ఇటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. సో చట్ట వ్యవస్థలో కూడా తక్షణమే మార్పులు తేవాల్సిన అవసరం ఉంది, సత్వర న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. విత్ ఇన్ వన్ ఇయర్లోనే ఏదైనా రిజల్ట్ కనుక వస్తే ఇటువంటి నేరాలు కూడా జరగకుండా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే దీన్ని బట్టి తెలిసిందంటే వివాహ వివాహ వయసును తగ్గిస్తే మంచిదేమో అని అనిపిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల కోసం వెయిట్ చేయకుండా వివాహ వయసును కూడా తగ్గిస్తే పదహారు సంవత్సరాలకే వివాహం చేస్తే మంచిదేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇటువంటి మర్డర్లు జరగకుండా ఉంటాయి. ఎందుకంటే కోరికలు అనేటువంటివి ఒక్కలో ఒక్కొక్క రకం ఉంటాయి. అందు కాబట్టి చిన్న వయసులో వాళ్ళ పదహారేళ్ళ సంవత్సరాలు కొన్ని వర్గాల వాళ్ళకి వాళ్ళ ఇష్టపూర్వకంగా ఉంటే వివాహాలు చేస్తేనే మంచిదేమో, లే ఇటువంటి మర్డర్లు కూడా జరగకుండా ఉంటాయేమో అనేటువంటి ఆలోచన కూడా ఇప్పుడు జనాల్లో వస్తున్నది. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఏమైనా సరే రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ఆయన సాక్షాత్తు కోటి ఉమెన్స్ కాలేజీకి చాకలైలమ్మ యూనివర్సిటీ అని పేరు పెట్టినప్పుడు ఒక యాంగిల్ అలా ఉంటే మరొక యాంగిల్లో చాకలైలమ్మ మునిమానవరాలు హత్యకు గురి కావడం అనేటువంటిది చాలా దురదృష్టకరమైన విషయం. దీని గురించి కూడా వెంటనే కూడా చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం.
ఓకే, thank you. ఇంకా రేపు కన్నప్ప రిలీజ్ కదా సార్?